నువ్వు ఎక్కడికి వెళితే నేను అక్కడ ఉండాల్సిందే. ఇన్ఫ్యాక్ట్ ఇంకోటి చెప్పాలంటే రామాయణంలో అన్నారు, సీతమ్మ అనింది నువ్వు కాదు ముందు వెళ్ళాల్సింది, నేనే ముందు వెళ్ళాలనింది. అది సత్యమో కాదో వాళ్ళే చెప్పాలి. నువ్వు కాదయ్యా అడవికి వెళ్ళాల్సింది, నేను ముందు వెళ్ళాలి. ఎందుకు అనంటే కవులు చాలా గొప్పగా వర్ణిస్తారు. సీతమ్మని ఆయన కోమలాంగి సుకుమారి అని అన్నారు కదా, దానికి ఆవిడ ఏమంటే నేను నడుస్తాను, రాళ్ళు ముళ్ళు అవన్నీ ఏదన్నా ఉంటే నా కాళ్ళకు తగులుతాయి, కానీ నేను నడిచిన బాటలో నువ్వు నడిస్తే నీకు ఆ ముళ్ళు గుచ్చుకోవు, రాళ్ళు తగలవు, నువ్వు చాలా కోమలాంగుడివయ్యా, నీకు తెలియదు, నీకంటే ఎంత శక్తో నా దగ్గరుంది నాకు తెలుసు. ఎలాంటి అమ్మండి ఆవిడ. తన భర్త కాళ్ళకి ఏ అపాయం రాకూడదని ఆలోచిస్తుంది, తాను అపాయానికి ఎదురెళ్తుంది. రాముణ్ణి రాముడు చూడలేదు, మొట్టమొదట చూసింది ఎవరు? అపాయాన్ని ముందు చూసింది ఎవరు? రాముడు చూశాడా? రావణాసురుడు ఎలా ఉంటాడు, రావణాసురుడు ఇలా ఉంటాడని వినుంటాడేమో, కానీ రావణాసురుణ్ణి కళ్ళతో ప్రత్యక్షంగా అపాయాన్ని ఎదుర్కొన్నటువంటిది ఎవరు? సీతమ్మ. ఇంకో ఘట్టం మీ అందరికీ తెలుసు. సీతమ్మ వారిని లంకలో అశోకవనంలో శింశుప వృక్షం కింద పెడతారు. రావణుడు వెళ్ళినప్పుడు మనందరికీ ఈ కథ తెలుసు. తృణమంతరత కృత్వ, ఒక గడ్డి పరక ముందు పెట్టి ఆవిడేం మాట్లాడదు. ఆ గడ్డి పరకను చూస్తుంది, వాడిని చూస్తుంది. వాడు అనకూడదు, ఎంత ఇదైనా రావణుడు రావణుడే, భక్తుడే అతను కూడా. అయితే రావణుణ్ణి చూసి ఆ గడ్డిని చూస్తుంది, ఆయన వెళ్ళిపోతాడు. చాలామంది అనుకుంటారు సీతమ్మ ఈ గడ్డి పెట్టిందంటే అవమానం చేసింది అందుకని వెళ్ళిపోయారని. కాదు, రావణుడికి గత చరిత్ర తెలుసు, గత వృత్తాంతం. సీతమ్మ వారు పడుకునుంటే రాముడు అలా సేద తీరుతున్నప్పుడు ఆవిడ యొక్క ఒడిలో కాకాసురుడు వచ్చి పొడిస్తే అప్పుడు ఏం చేస్తారు శ్రీరామచంద్రమూర్తి? ఒక గడ్డి పరక తీసుకుని జపించి బ్రహ్మాస్త్రం చేసి వదులుతారు కాకాసురుడి మీద కదా. అది గుర్తు చేస్తుంది, అలాంటి గడ్డి పరకలు నా దగ్గర బోల్డ్ ఉన్నాయి, నీ ఇష్టం చూసుకో అంటుంది. అది వాడికి ఒక్క అతనికి ఒక్కడికే తెలుస్తుంది ఆ మర్మం. కానీ మనకు పైకి చూస్తే గడ్డి పెట్టింది నువ్వు గడ్డితో సమానమనింది అని అనుకుంటాం. కానీ దాని లోపల అంతరార్థం ఏంటంటే సీతమ్మకు కూడా అస్త్రశస్త్రాలు కానీ మహాయంత్రాలని ఛేదించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కానీ అమ్మవారి దగ్గర ఉంది. అందుకే ఆ గడ్డి పరక ముందు పాడేసి జాగ్రత్త అంటుంది, ఖబర్దార్ అంటుంది. ఏం మాట్లాడలేదు ఆవిడ. ఆ గడ్డి పరకను చూడగానే నేను వెనక్కి వెళ్ళిపోయాను. కారణం బ్రహ్మాస్త్రం గుర్తుకొచ్చింది. కాబట్టి ఇలాంటి సీత సీతమ్మ వారి యొక్క చరిత్ర సీతమ్మ వారు అడవికి వెళ్ళిన తర్వాత లవకుశుల్ని ఎలా తయారు చేసిందంటే రాముడు ఓడిపోయేలాగా తయారు చేసింది. రాముణ్ణి ఓడగొట్టగలిగేంత శక్తి సామర్థ్యాలు. అందరూ ఓడిపోతూ ఉన్నారు, ఆఖరికి రాముడు దిగాల్సి వచ్చింది. అప్పుడు రాముడికి అనుమానం వచ్చింది, ఇదేదో మామూలు బాంబులు కావు ఇవి, ఇవి ఎక్కడో తయారైందంటే ఇదేదో నా వై క్రోమోజోమ్లు ఎక్కడో పడున్నాయి, ఇక్కడ నాదే అయి ఉండాలనే అనుమానం కూడా కలిగేలాగా వాళ్ళు రాముణ్ణే ఆశ్చర్యపరిచేలా అబ్బురపరిచేలా తయారయ్యారంటే ఎవరి వల్ల? వాల్మీకి మహర్షి యొక్క అనుగ్రహము, సీతమ్మ వారి యొక్క సాధన లవకుశుల్ని ఎంత స్థాయికి తీసుకొచ్చింది అంటే, ఒక స్త్రీ యొక్క పెంపకము తండ్రి ఎలా పెంచాలనేటువంటి పెంపకము రామాయణం చెప్తుంది. ఒక తల్లి తన బిడ్డల్ని ఎలా పెంచాలనేటువంటి ఆ పెంపకం కూడా రామాయణం చెప్తుంది. ఇక రామ రాముడి యొక్క అనుగ్రహ రామ రాముల వారి యొక్క అంశానికి వస్తే, ఆఖరిగా సామాజిక అంశాలతో రామాయణాన్ని చూస్తే ఎన్నో కోణాలతో రామాయణాన్ని చూడొచ్చు. ఈ కోణం చాలా గొప్ప కోణం. రాముడు ఒక తండ్రి దగ్గర పితృవాక్య పరిపాలకుడుగా నెగ్గాడు. అలాగనే తల్లులు ముగ్గురిని సంతృప్తి పరిచాడు. ఒక్క తల్లి కాదు. కన్న తల్లినే ఈరోజు సాటిస్ఫై చేయాలంటే చాలా కష్టం. కన్న తల్లి, ఉన్న తల్లి, సవతి తల్లి, ఓ ముగ్గురు తల్లులు. ముగ్గురు తల్లుల్ని ఆయన తృప్తిపరిచాడే కానీ ఏ తల్లిని కూడా ఆయన అవమానపరచలేదు. ఎందుకనంటే ఒక చిన్న ఉపమానం చెప్తాను. ఈయన అడవికి వెళ్తున్నప్పుడు కౌసల్య బాధపడుతుంది, కానీ కౌసల్య కూడా బాధపడలేదు. నువ్వు వెళ్ళు అంటుంది. తల్లిగా కొంత బాధున్నా ధర్మం కాబట్టి వెళ్ళు అంటుంది. సుమిత్రమ్మ చాలా గొప్ప క్యారెక్టర్ అక్కడ. ఆవిడ లక్ష్మణస్వామిని పిలిచి ఒక గొప్ప వాక్యం చెప్తుంది. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి తత్ర గచ్చ తాత యథాసుఖం. ఆయన లక్ష్మణస్వామికి ఆవిడ చెప్పినటువంటి వాక్యం, లక్ష్మణ, ఈ రోజు నుంచి నీకు దశరథుడు శ్రీరాముడు, ఈ రోజు నుంచి సుమిత్రమ్మ సీతమ్మ, ఈ రోజు నుంచి నీ అయోధ్య అడవి. ఈ మూడింటిని మర్చిపోకుండా నువ్వు అనుసరిస్తే నీ అంతటి సుఖవంతుడు ఆనందభూయిష్ఠుడు ఎవరు ఉండడయ్యా, వెళ్ళిపోమని చెప్పింది. ఏ క్యారెక్టర్స్ అండి రామాయణంలో. త్యాగం, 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 త్యాగం ఎప్పుడు. ఈరోజు నాయకులందరూ భోగం భోగం భోగం, ఇంకేదన్నా ఉంటే జనాలకందరికీ రోగం రోగం పట్టించడం.
ఈరోజు నాయకులకి భోగాలు, సమాజానికి రోగాలు. కానీ ఆనాటి నాయకులకి త్యాగం మాత్రమే. త్యాగే నైకే అమృతత్వ మానసు. అద్భుతమైనటువంటి ఘట్టం. ఎంత అద్భుతమైన ఘట్టాన్ని మన ముందు ఆవిష్కరించారు. ఇలాంటి రామాయణంలో ఉన్నటువంటి ఘట్టాల్ని మీ ముందు ఉంచడానికి ఎంతోమంది ఉన్నారు. నాకు ఒక అరగంట సమయం ఇచ్చారైనా ఒక ఐదు నిమిషాలు సమయాన్ని అతిక్రమించాను. అయితే ఆఖరిగా ఒక్క చిన్న మాట చెప్పి పూర్తి చేస్తాను. ఒక భార్య దగ్గర ఎలా ఉండాలనేది రాముణ్ణి చూసి నేర్చుకోవాలి. ఒక భార్యని ఎంత ప్రేమించాలని.